ప్రతి సంవత్సరం దసరా తర్వాత దీపావళికి ముందు వచ్చే ఆదివారం రోజున ఎప్పుడు కూడా ప్రతి ఏటా మేము పాడి పంటలు సుభిక్షంగా ఉండాలని, అదేవిధంగా పశు సంపద కానీ తర్వాత జనాలు కానీ అందరూ ఆరోగ్యాలతోటి ఐరారోగ్యంతో ఉండాలని చెప్పేసి ప్రతి సంవత్సరం మేము కోటగల్లి మున్నూరు కాపు సంఘం మైసమ్మ వీధి తరపున బోనాల పండుగ, ఈ పోచమ్మల పండుగ జరుపుతాం. అయితే మొదటగా మేము మమ్మాదేవికి ఐదు కడలు తీసి అక్కడి నుంచి మైసమ్మదేవికి, మైసమ్మదేవి నుంచి పెద్ద పోషవ్వ, నల్ల పోషవ్వ, అదేవిధంగా ఐదు చేతుల పోషవ్వ, తర్వాత మత్తడి పోషవ్వ, మహాలక్ష్మమ్మలకు మేము దాదాపు డెబ్బై రెండు మంది సభ్యులు గల మా కోటగల్లి మున్నూరు కాపు సంఘంలో మైసమ్మ వీధి తరపు నుంచి మేము అందరం కడలు తీసి అమ్మవారిని కొలుస్తాం. అమ్మదయ ఉండాలని చెప్పేసి ప్రతి సంవత్సరం మేము కోరుకుంటూ ఈ ఏడు కూడా ఉత్సవాలను అత్యంత వైభవోపేతంగా అత్యంత సంబరాలతోటి మేము జరుపుకుంటున్నాం. ఇంకా ఏదైతే నగర ప్రజలు కానీ, తర్వాత మన ఏదైతే రాష్ట్ర ప్రజలు కానీ, దేశ ప్రజలు కానీ అందరూ కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పేసి కోరుతూ జై భవానీ మాత. చెప్పరా
మున్నూరు కాపు సంఘం ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం దసరా తర్వాత ఈ పోచమ్మల పండుగ చేస్తాం. ఈ పోచమ్మల పండుగ ముఖ్య ఉద్దేశం అంటే పాడి పరిశ్రమలు. ఈరోజు మున్నూరు కాపులు అంటే పంట పంట కాపులు, పంట పండించే వాళ్ళం కాబట్టి అంత సుభిక్షంగా మంచి పంటలు పండాలి అని ఆ పోచమ్మ తల్లులకు నగరంలో నుండి మొదటిగా మమ్మదేవి ఆలయానికి ఐదు బోనాలు సమర్పించిన తర్వాత అక్కడ నుండి కుల సభ్యులంతా కలిసి నగరంలో ఐదు దిక్కుల ఐదు పోచమ్మ తల్లులు ఉన్నాయి. ఆ పోచమ్మ తల్లులు కూడా నైవేద్యాలతో పాటు ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ నగర ప్రజలతో, జిల్లా ప్రజలు, నగరంలో మున్నూరు కాపులు, జిల్లాలో మున్నూరు, రాష్ట్రంలో మున్నూరు కాపులతో పాటు నగర ప్రజలు, దేశ ప్రజలు ఈ సుభిక్షంగా ఉండాలని చెప్పి ప్రతి సంవత్సరం దసరా తర్వాత ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. మా సంఘం అధ్యక్షులు వరలరాజు, జనరల్ సెక్రటరీ అంకుల్ శేఖర్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. వారికి, ప్రజలకు, మా మున్నూరు కాపు సభ్యులందరికీ కృతజ్ఞతలు.
ఎవరైనా లేడీస్ మాట్లాడి బోలో మహాలక్ష్మమ్మ తల్లికి, బోలో ఐదు పోష ఐదు చేతుల పోషమ్మ తల్లికి.